Good evening. నేను మీ రాజీ. ఈరోజు మనం సిక్స్త్ క్లాస్ తెలుగు చూద్దాము. తెలుగులో సెమిస్టర్ టూలో ఉన్నాం కదా, వన్ అంతా కంప్లీట్ అయింది. టూలో మేలుకొలుపు లెసన్ తర్వాత మనకి ధర్మ నిర్ణయం ఉంది. చాలా క్లీన్గా తర్వాత మీకు అర్థమయ్యే రీతిలో ఈజీగా చెప్తాను చూడండి. గ్రామర్ పార్ట్తో పాటు లెసన్ మీరు ఒకసారి వింటే చాలు గుర్తుండిపోయేలాగా నోట్స్ ప్రిపేర్ చేశాను చూడండి. ధర్మ నిర్ణయం చాలా ఈజీ లెసను. ప్రక్రియ వచ్చి చారిత్రాత్మక కథ. ఇతివృత్తం స్థల పురాణం. అక్కడ జరిగిన ఒక ప్లేస్లో జరిగిన కథ గురించి వివరించడాన్నే మనం స్థల పురాణం అంటాం. నెక్స్ట్ రచయితలు ఎవరూ లేరు, ఈజీ కదా. రచయితలు ఎవరూ లేరు, గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. సేకరణ అంటే ఎక్కడి నుంచో విన్న లేదా చదివిన కథని ఇక్కడ తీసుకుని రాశారు కాబట్టి సేకరించి రాశారనమాట. సేకరణ. సారాంశం అంటే నేను చదివిన లెసన్ని చూడండి, ఒక టూ పేజెస్ ఉంది కంప్లీట్గా. ఫస్ట్ పేజ్ తర్వాత సెకండ్ పేజ్, టూ పేజెస్ ఉన్న లెసన్ని నేను క్లియర్గా చూడండి ఒక హాఫ్ పేజీలో రాశాను, అది చూడండి. సారాంశం ప్లేస్ ఇక్కడ అంటే ఈ కథ జరిగిన ప్లేస్ ఏంటంటే విజయవాడ కోట వీధి. ప్లేస్ ఏంటంటే మనకి విజయవాడ, విజయవాడ అండి. తర్వాత పాత్రలు ఇక్కడ ఇందులో ఉన్న ఎవరు ఉన్నారంటే మనుషులు మాధవవర్మ మహారాజు మాధవవర్మ, అతని యొక్క కుమారుడు రాకుమారుడు, ఒక యువకుడు, అలాగే ఆ యువకుని తల్లి. నెక్స్ట్ రాజు దగ్గర మంత్రులు ఉంటారు కదా, మంత్రులు, న్యాయాధికారులు. ఓకే, రాజ్యంలో ఉండేవాళ్ళు వీళ్ళందరూ, రాకుమారుడు వీళ్ళందరూ. ఒక యువకుడు, యువకుడు యువకుడు తల్లి గుర్తుపెట్టుకుంటే చాలు. అంటే వాళ్ళు ఎక్కడైనా వస్తే మనం గుర్తుపట్టడానికి పలానా లెసన్లోదని మనం గుర్తుపట్టాలంటే అందులో అందులో ఉన్న పాత్రలు ఎవరెవరు ఉన్నారో మనకు గుర్తుండాలి. ఇది ధర్మ నిర్ణయం లెసను. మోరల్ వచ్చి ధర్మో రక్షతి రక్షిత. లెసన్లోనే ఉంది కదా ధర్మ నిర్ణయం అని, అంటే ధర్మపరంగా నిర్ణయాన్ని తీసుకోవడం. ఇక్కడ చూడండి న్యాయపరమైంది. ధర్మో రక్షతి రక్షిత అంటే మనం ధర్మాన్ని రక్షిస్తే అది మనల్ని కాపాడుతుంది అని అర్థం. ఈ స్టోరీ ద్వారా మనకి అది ఎలా నిరూపించబడిందో చూద్దాం. మాధవవర్మ ఒక రాజు. అయితే రాజు రాజుకి ఒకే ఒక కుమారుడు, అతనే రాకుమారుడు అంటాం కదా. ఆ కుమారుడు ఏం చేశాడంటే అతనికి పట్టాభిషేకం చేద్దామని నిర్ణయించుకుంటారు. నిర్ణయించుకున్నప్పుడు ఆ రాకుమారుడు ఆ సంతోషంతో గుర్రాల మీద ఎక్కి వీరవిహంగం చేస్తూ ఉంటాడు వీధుల్లో. ఆ గుర్రాలు ఎక్కడివి అంటే అరేబియన్ గుర్రాలన్నమాట. అరేబియా దేశం నుంచి తెప్పించిన పదివేల సువర్ణ నాణాలతో ఖర్చు పెట్టి తెప్పించిన అరేబియన్ గుర్రాలన్నమాట. మనకు తెలుసు కదా అరేబియన్ గుర్రాలు చాలా ఫాస్ట్గా పరిగెడతాయి. ఆ వేగంతో ఆ రథానికి ఆ గుర్రాలని కట్టి రథం పైన అలా ఫాస్ట్గా నడుపుకుంటూ, ఇక్కడ చూడండి ఫాస్ట్గా నడుపుకుంటూ పోతున్నాడు వీధుల్లో, స్పీడ్గా నవ్వుకుంటూ, అంటే పట్టాభిషేకం జరుగుతుందన్న ఆనందంలో. అయితే అక్కడ తెలియకుండానే ఒక యువకుడు పరిగెత్తుకుంటూ వస్తాడు చూడండి, ఒక బాబు. ఆ బాబు పరిగెత్తుకుంటూ వస్తుంటే చూసుకోకుండా ఇతను ఆ సంతోషంలో తొక్కించుకుంటూ వెళ్ళిపోతాడనమాట. గుర్రాల కింద పడి పాపం ఈ బాబు, ఆ యువకుడు మరణిస్తాడనమాట. చక్రాల కింద పడి యువకుడు అనుకోకుండా రథ చక్రాల కింద పడి మరణిస్తాడు.
రాజు సభలో కొలువుతీర ఉండగా అప్పుడు ఆ యువకుని తల్లి ఏం చేసిందంటే, రాజుకు మామూలుగా తెలియదు ఈ విషయం, తెలియకుండా రాజ్యంలో సభలో కొలువుదీరి ఉన్నాడు. అప్పుడు ఆ యువకుడి యొక్క తల్లి ఏం చేసింది, ఆ చనిపోయిన బిడ్డని చేతుల్లో ఎత్తుకుని ఏడుస్తూ పాపం కన్నీరు మున్నీరు అవుతూ ఆ రాజ్యంలోనికి వచ్చి నిలబడింది అనమాట. రాజుగారు ఎదుటగా నిలబడింది. రాజుగారు ఏమిటమ్మా అని అడగగా తన ఆవేదన అంతా వ్యక్తం చేస్తుందనమాట. మీ కుమారుడు కళ్ళు కనబడకుండా, కళ్ళు కానమీనకుండా ఇలాగా నా కుమారుణ్ణి గుర్రాలతో తొక్కించాడు, చనిపోయాడు నా బిడ్డ, నా బిడ్డని ఎవరిస్తారని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఆ కథ విన్న న్యాయాధికారులు, మంత్రులు ఏం చేస్తారంటే, రాజుగారు ఏమంటారంటే వాళ్ళనే తీర్పు చెప్పమంటారు. ఇది చాలా అన్యాయం కాబట్టి నేను తండ్రి పా తండ్రిగా ఉన్నాను, మీరు న్యాయాధికారులు కాబట్టి మీరే చెప్పండి అంటారు. అప్పుడు ఆ న్యాయాధికారులు, మంత్రులు ఏం చేస్తారంటే మరణశిక్ష దీనికి సరి అయినది అని చెప్పి తీర్పు చెప్తారు. ఇది చాలా అన్యాయం అని చెప్పి చెప్తారనమాట. దీన్ని రాజు అంగీకరిస్తాడు, మరణశిక్షను విధించమనేసి అంగీకరిస్తాడు. అయితే ముందు అసలు వినగానే అవును కష్టం, అవును ఇతనికి మరణశిక్ష విధించాలి రాకుమారుడికి అనుకుంటాడు. పాపం లోపలికి వెళ్ళేసరికి ఆ ఎప్పుడైతే ఆ సింహాసనం దిగి లోపలికి వెళ్తాడో పుత్ర వాత్సల్యం గుర్తు వస్తుంది అనమాట. కన్న ప్రేమ ఉంటుంది కదా పాపం, బిడ్డను చూసి బాధపడతాడు. బాధపడిన తర్వాత మంత్రులు పోన్లేండి పోనీ ఈ తీర్పుని మీరు మార్చొచ్చు కదా, ఎందుకంటే మహారాజు కాబట్టి ఈ తీర్పుని మీరు మార్చే అవకాశం ఉంది అంటారు. లేదు లేదు, నా నేను నా కొడుకు గురించి బాధపడుతున్నాను కానీ నేరస్తుడి గురించి కాదు, న్యాయం మీరు తీసుకున్న నిర్ణయం గురించి కాదు అని చెప్తాడు. చెప్పేసి ఆ మరణశిక్షను అమలు చేయమని చెప్తాడనమాట. అప్పుడు పాపం ఆ రాకుమారుణ్ణి ఇలాగా చూడండి, రాకుమారుడికి శిక్ష విధిస్తారనమాట. మరణశిక్ష అంటే ఇలా పెట్టి కత్తితో తలను కట్ చేస్తారనమాట. ఇలా మరణశిక్ష విధిస్తారు. అప్పుడు దుర్గాదేవి పైనుంచి చూస్తుంది. దుర్గామాత తల్లి ధర్మాన్ని రక్షించారు కాబట్టి ఆ తల్లి ఏం చేస్తుందంటే దయతో కనక వర్షం కురిపిస్తుంటే కన బంగారు కాసుల వర్షం కురిపించి అక్కడ ఆ ప్లేస్లో కనక దుర్గగా అవతారం ఎత్తుతుందనమాట. అప్పుడు ఆ దయతో రాకుమారుణ్ణి అలాగే యువకుల్ని కూడా సర్ప్రైజ్ ఏంటంటే బ్రతికిస్తుంది, సజీవుల్ని చేసి ఇస్తుంది అనమాట. చాలా బాగుంది కదా స్టోరీ. లాస్ట్లో ఈ ట్విస్ట్ అనేది చాలా నచ్చింది నాకు. వీళ్ళిద్దరిని బ్రతికిస్తుంది అనమాట. ఇది స్టోరీ అండి, ధర్మ నిర్ణయం. అందుకే ధర్మాన్ని రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది. ఎప్పుడు న్యాయంగా ఉండే వాళ్ళకి ఎప్పుడు అన్యాయం జరగదని కథ ద్వారా మనకి నిరూపించబడింది అనమాట. ఓకేనా, ఈజీ కదండి, వింటే వచ్చేస్తుంది లెసన్. అయిపోయింది. ఇక్కడ గ్రామర్ పార్ట్ వచ్చి మనకి ఏముంది, ఇక్కడ మీనింగ్స్ ఉన్నాయి. అసువులు బాయడం అంటే ప్రాణాలు పోవడం, అసువులు అంటే ప్రాణాలు. గడియ అంటే ఇరవై నాలుగు నిమిషాల కాలం అంట. నాకు ఇది చూడగానే తెలియదు అనిపించింది. ఒక గడియ అంటే ఇరవై నాలుగు ట్వంటీ ఫోర్ మినిట్స్ అట. ఇరవై నాలుగు నిమిషాల కాలాన్ని గడియ అంటాం. అశ్వం అంటే గుర్రం తెలుసు మనకి, సువర్ణం అంటే బంగారం. నెక్స్ట్ హయం అంటే గుర్ర గుర్రం అట. మనకి అశ్వం తెలుసు, గుర్రం తెలుసు, దాన్నే మనం హయం అని కూడా అంటాం. హయం is equal to గుర్రం అని అర్థం అనమాట. నెక్స్ట్ అద్రి అంటే కొండ లేదా పర్వతం.
కొండ అన్న పర్వతం అన్న అద్రి అన్న ఒకటే. నెక్స్ట్ ఇక్కడ ఇంకా ద్విగు సమాసం గురించి ఇచ్చాడు. సంఖ్యాపదం ఉంటుంది మెయిన్గా, నాలుగు ముఖాలు చూడండి పదంలో మూడు కన్నులు అంటే ఒక నెంబర్ని సూచిస్తూ ఒక పదం ఉంటుంది. పంచ పాండవులు, పంచ అంటే ఫైవ్, మూడు. నెక్స్ట్ నాలుగు ముఖాలు, ముల్లోకాలు అంటే త్రీ, ఏడు ద్వారాలు అంటే ఇవన్నీ కూడా నెంబర్స్ని సూచిస్తాయి. సంఖ్యాపదాన్ని సూచి సంఖ్యాపదం పూర్వపదంగా ఉండే సమాసాలని మనం ద్విగు సమాసాలు అంటాం. సంఖ్యాపదం అంటే నెంబర్. ఓకే, ద్విగు సమాసం ఈజీ. నెక్స్ట్ మనకి సంయుక్త వాక్యం ఇచ్చాడు. రెండు వాక్యాల్ని కలపడం అనమాట. రెండు సమప్రాధాన్యం గల వాక్యాలు, ఇందులో అన్ని ప్రధాన వాక్యాలే ఉంటాయి. సమప్రాధాన్యం గల రెండు కానీ అంతకంటే ఎక్కువ వాక్యాలను కానీ కలిపి ఒక వాక్యంగా కలిపి రాస్తే మనం దాన్ని సంయుక్త వాక్యం అంటాం. చూడండి ఎగ్జాంపుల్ చూస్తే మనకు అర్థమవుతుంది. మధు బడికి వెళ్ళాడు, రహీం బడికి వెళ్ళాడు, జాన్ బడికి వెళ్ళాడు. మూడు వాక్యాలు ఇచ్చారు ఇక్కడ. ఇక్కడ ఒకే వాక్యంలో మనం ఈజీగా అర్థం మారిపోకుండా చెప్పచ్చు. మధు, రహీం, జాన్ బడికి వెళ్ళారు. ఈ కామాలు తీసేసి వెళ్ళాడు ఒకటే పెట్టి ఈ మూడు పేర్లు ఒక చోట రాస్తే ఒక వాక్యం అయిపోద్ది. అలాగా ఈజీ అనమాట. ఎగ్జాంపుల్ చూస్తే మనకు అర్థమైపోద్ది అంతే. నెక్స్ట్ ఒక చిన్న లెసన్, అనుబంధంగా చిన్న లెసన్ ఇస్తాడు కదా, చాలా బాగుంటుంది చూడండి. నేరము శిక్ష, ఇది వింటే నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది చూడండి. అంటే టైం యొక్క వాల్యూని తెలియజేస్తే, అలాగే పెంపకం గురించి, పిల్లల పెంపకం గురించి తెలియజేస్తుంది. నేరము శిక్ష. బస్తీలో జరిగే ఒక సమావేశానికి ఒక తండ్రి వెళ్ళాలనుకున్నాడు. కొడుకుతో చెప్తాడు, నన్ను కారులో దింపేసేయి, బస్తీలో దింపే అని చెప్తాడు. సాయంత్రం ఐదు గంటలకు మళ్ళీ ఇక్కడికే రా అని చెప్తాడు. కొడుకు వెంటనే వినగానే, ఆ సరే సరే నాన్న, నేను నిన్ను బస్తీకి తీసుకెళ్తాను, నాకు అక్కడ కొన్ని పనులు ఉన్నాయని చెప్తాడు. వాళ్ళ మదర్ ఏమో కొన్ని సామాన్ల లిస్ట్ ఇస్తుంది. ఆ లిస్ట్ పట్టుకుని బస్తీలో సినిమా ఏదో ఒకటి చూడొచ్చు అని చెప్పి హ్యాపీగా కారులో వాళ్ళ తండ్రిని తీసుకుని వెళ్తాడు. వెళ్ళి వెళ్ళిన తర్వాత అతను దిగేస్తూ ఏమంటాడంటే, సాయంత్రం ఐదు గంటలకు మళ్ళీ ఇదే ప్లేస్కి వచ్చేయి, ఈ సమావేశానికి వచ్చేయి, మీటింగ్ హాల్కి నేను వచ్చేస్తాను అంటాడు. సరే అని చెప్పి ఆ బాబు వెళ్ళిపోయి సామాన్లు తీసుకుని సినిమాకి వెళ్ళిపోతాడనమాట. సినిమాకి వెళ్ళిపోయి అక్కడ John Wayne cinema, John Wayne అంటే హీరో అనమాట. జాన్ వేన్ హీరో, ఆ పాత్ర ద్విపాత్ర అభినయం అంటే డబల్ రోయల్ అనమాట, డబల్ రోల్ పాత్ర అనమాట. అది చూస్తూ లీనమైపోయి టైం మర్చిపోతాడు. వెంటనే గుర్తొస్తుంది. గుర్తొచ్చేసరికి ఫైవ్ థర్టీ అయిపోద్ది. మళ్ళీ ఆ ప్లేస్కి వెళ్ళాలి కదా, ఆ ప్లేస్కి చేరుకునేసరికి సిక్స్ థర్టీ అవుతుంది అనమాట. గంటన్నర లేట్ అయిపోయింది. సిక్స్ థర్టీ అయ్యేసరికి వాళ్ళ తండ్రి నిలబడి ఉంటాడు. అప్పుడు వెంటనే దిగేసి జాన్ వేన్ సినిమా చూశానని చెప్పలేక సిగ్గుపడి ఏం చేశాడంటే, కారు సిద్ధం కాలేదు నాన్న, వేచి ఉండాల్సి వచ్చింది అని చెప్పి అబద్ధం చెప్తాడు. ఎందుకంటే అబద్ధం అని ఇతనికి ఎలా తెలిసిందంటే, ఇతను ముందే ఆ కారు వాళ్ళతో మాట్లాడతాడంటే కారు కూడా గ్యారేజీకి ఇస్తారనమాట.
కారు క్లీన్ చేయమని గ్యారేజ్కి ఇస్తారు. ఆ గ్యారేజ్ వాళ్ళతో మాట్లాడతాడు, కారు రెడీ అయిందని. రెడీ అయిపోయిందండి, మీ అబ్బాయి రాలేదని చెప్తారు. కాబట్టి ఈ అబ్బాయి చెప్పింది అబద్ధమని ఇతనికి తెలిసిపోద్ది. తెలిసిపోయి అబద్ధం చెప్తూ పట్టుబడ్డ నాతో ఆయన ఏమన్నాడంటే, నాతో నిజం చెప్పేందుకు ధైర్యం లేకపోయింది నీకు, నిన్ను పెంచడంలో నేనేదో తప్పు చేశాను, నేను ఎక్కడ తప్పు చేశానో తెలుసుకునేందుకు పద్దెనిమిది మైళ్ళు నడిచి ఇంటికి వెళ్తున్నాను, దాని గురించి ఆలోచించు అంటూ పాపం అలా నడుచుకెళ్ళిపోయారట. పద్దెనిమిది మైళ్ళు పద్దెనిమిది మైళ్ళు ఎయిటీన్ మైళ్ళు దూరం నడుచుకుంటూ వెళ్ళిపోయారట. ఇంకా సిగ్గుపడుతూ తిను ఏం చేశారంటే కారులో వెనకాలే నడుచుకో ఐదున్నర గంటల పాటు, మామూలుగా అయితే గంటలో వెళ్ళిపోవచ్చు ఇంటికి, కానీ ఇతను వెనకాల మెల్లగా నడుపుతున్నాడు చూడండి కారు, ఐదున్నర గంటల పాటు కారు నడుపుకుంటూ ఆయన వెనకాలే వచ్చాడట. అంటే ఈయన చేసింది ఏంటంటే పిల్లల్ని తిట్టి కొట్టి శిక్షించే పద్ధతిలో ఆయన చేయలేదు. అలా చేసుంటే అది నాకు నాకు తెలియకపోను, నా తప్పు నాకు తెలియపోను అని ఈ బాబు అంటాడనమాట. నేను నాకు కొట్టి తిడితే నన్ను నాకు తెలియకపోను, కానీ ఈ రకంగా చెప్పడం వల్ల ఇంత అదే నేను చేసిన తప్పు నాకు అర్థమయ్యింది, అబద్ధం చెప్పకూడదు అని నాకు అర్థమైంది, ఆయన నమ్మకాన్ని నేను వమ్ము చేశాను కాబట్టి నాది తప్పు అని తెలిసి వచ్చింది అని చెప్పి ఇది తెలుసుకుంటాడనమాట ఈ బాబు. నేరము శిక్ష అనేది, నేరానికి శిక్ష ఏ రకంగా వేస్తే పిల్లలు మారుతారు అనేది, కొడితే ఇంకా మొండిగా అయిపోతారు కాబట్టి మనం శిక్ష ఎటువంటి ఎలా వెయ్యాలనేది ఇక్కడ ఇచ్చాడనమాట. ఓకేనా? ఇక్కడ సంఖ్యలు నెంబర్స్ ఉన్నాయి. ఫైవ్కి రమ్మంటే ఫైవ్ థర్టీకి గుర్తొచ్చింది, సిక్స్ థర్టీకి వచ్చాడు, పద్దెనిమిది మైళ్ళు నడిచారు కారులో, ఇతను వెనకాలే ఐదున్నర గంటల పాటు నడిపించాడు కారు. ఇలా గుర్తుంటే చాలు. ఇది నేరము శిక్ష లెసన్. ఓకేనా? ఇలాగే చెప్తూ ఉంటాను, సింపుల్గా ఉంటాయి. ఇంకా టూ లెసన్స్తో ఇది కూడా కంప్లీట్ అయిపోతుంది సిక్స్త్ క్లాస్. ఓకేనా? Keep watching. Thank you so much.